నమస్తే. నేటి నా మంచి మాట. అన్ని మంచి పనులకగ్రమందున నిలచి నడువవలయు యువత నడుముగట్టి. అన్ని మంచి పనులకగ్రమందున నిలచి నడువవలయు యువత నడుముగట్టి. మంచి చేయువాడే మాన్యుడౌ ధరలోనా. ఆ మంచి చేయువాడే మాన్యుడౌ ధరలోన మరువకెప్పుడు నాదు మంచి మాట. ఆ మిత్రులారా, యువకులు ధైర్యంతో ఆత్మవిశ్వాసంతో సమాజ హితం కోరి చేసే పనులలో ముందుండి నడిచి పరోపకారిగా పేరు తెచ్చుకోవాలి. సమాజానికి హితం చేకూర్చేవాడే మంచివాడుగా మాన్యుడుగా కీర్తించబడతాడు. అంతేకాకుండా ఆటపాటలందు అన్ని విద్యలయందు అగ్రగామి వగుచు ఆరితేరి. ఆటపాటలందు అన్ని విద్యలయందు అగ్రగామి వగుచు ఆరితేరి. కన్నవారిని జనులెన్నగా జేయరా. ఆ కన్నవారిని జనులెన్నగా జేయరా. మరువకెప్పుడు నాదు మంచి మాట. ఆ ఆటపాటలలో అనేక రకములైన విద్యలు నేర్చి నేర్చి వాటిలో ప్రావీణ్యం సంపాదించి ప్రథమ శ్రేణిలో నిలబడి నిన్ను కన్నవారికి, నీ గురువులకు, నీ ఊరికి, నీ దేశానికి పేరు ప్రతిష్టలు తెచ్చిపెట్టినప్పుడు నీ జన్మ ధన్యమవుతుంది. నిన్ను కన్న తల్లిదండ్రులకు, నీ వంశం అంతటికీ కూడా ఎంతో గౌరవం లభిస్తుంది. అందుకే ప్రజాకవి వేమనంటాడు, కులములోన ఒకడు గుణవంతుడుండెనా కులము వెలయు వాని గుణము చేత అని. గుణవంతులైన బిడ్డలు కన్న తల్లిదండ్రులు పొందే ఆనందం, సంఘంలో వారికి లభించే గౌరవం చాలా గొప్పవి సుమా.